ప్రశాంతంగా ముగిసిన నీటి సంఘాల ఎన్నికలు. పుంగనూరు మండల పరిధిలో పదమూడు ఆయుకట్టు చెరువుల నీటి సంఘాల ఎలక్షన్ ఏకగ్రీవ ఎన్నిక. ఒకటి ఏతూరు చెరువుకు ఎన్ వెంకటరాజు ప్రెసిడెంట్గాను, పి శివమ్మను వైస్ ప్రెసిడెంట్గాను. రెండు అగశీశ్వర చెరువుకు గాను ఎస్ ఉమాకాంత్ ప్రెసిడెంట్గా, ఏ లింగమ్మ వైస్ ప్రెసిడెంట్గా. మూడు సుబ్బమ్మ చెరువుకు గాను సి షణ్ముగం ప్రెసిడెంట్గా, పిబి రంగనాథన్ వైస్ ప్రెసిడెంట్గాను. నాలుగు రాయల్ చెరువుకు గాను డి చక్రపాణి ప్రెసిడెంట్గా, are Nagendra Reddy vice ప్రెసిడెంట్గా. ఐదు కీలకిరి చెరువుకు ఓ రమేష్ ప్రెసిడెంట్గా, are Keshava Reddy vice ప్రెసిడెంట్గాను. ఆరు మాగండ్లపల్లె చెరువుకు why Kempamma ప్రెసిడెంట్గా, are Venkatesh vice ప్రెసిడెంట్గాను. ఏడు కృష్ణాపురం చెరువుకు గాను ఆర్ ఎల్లప్ప ప్రెసిడెంట్గా, టి నాగరత్నం వైస్ ప్రెసిడెంట్గా. ఎనిమిది కంగానెల్లూరు చెరువుకు గాను అనసూయమ్మ ప్రెసిడెంట్గా, జి సుబ్రహ్మణ్యం రెడ్డి వైస్ ప్రెసిడెంట్గాను. తొమ్మిది సుగుటూరు గంగమ్మ చెరువుకు గాను ఇన్ చిన్నరెడప్ప మొదలియార్ ప్రెసిడెంట్గా, కె పద్మావతమ్మ వైస్ ప్రెసిడెంట్గాను. పది చౌడేశ్వరి చెరువుకు గాను ఇన్ నందీశ్వర ప్రెసిడెంట్గా, ఇన్ నారాయణ రెడ్డి వైస్ ప్రెసిడెంట్గాను. పదకొండు రంగమ్మ చెరువుకు జి చౌడప్ప ప్రెసిడెంట్గా, ఎస్ నాగరాజ రెడ్డి వైస్ ప్రెసిడెంట్గాను. పన్నెండు కృష్ణవేణి చెరువుకు ఏ రెడప్ప ప్రెసిడెంట్గాను, ఇన్ కృష్ణప్ప వైస్ ప్రెసిడెంట్గాను. పదమూడు చదళ్ల చెరువుకు గాను చంద్రారెడ్డి ప్రెసిడెంట్గా, జి రాజారెడ్డి వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఓకేనా?
వాటర్ యూజర్ అసోసియేషన్ నీటి సంఘాల ఎలక్షన్ మన పుంగనూరు మండలంలో చాలా శాంతియుత వాతావరణంలో జరిగింది. మనకి మొత్తం పదమూడు డబ్ల్యూఏలు ఉన్నాయి పుంగనూరు మండలంలో. అన్నీ కూడా మనం రైతులతో సంప్రదించి అధికారులు మరియు రైతులు మరియు భాగస్వామ్య పక్షాలతో మనం చర్చించి అందరినీ ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చి అన్నీ కూడా మనం ఏకగ్రీవంగా ఎన్నుకునే మాదిరిగా మనం సఫలీకృతం అయ్యాము. ఆ విధంగా పదమూడు డబ్ల్యూఎల్కి ఈరోజు జరిగిన ఎలక్షన్లో అన్నీ కూడా డబ్ల్యూఎల్ ఎన్నుకున్నారు. ఇవి ఐదు కా సంవత్సరాల కాల పరిమితితో ఉంటాయి. ఏవైతే వాళ్ళకి చెరువుల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందో ఈ సంఘాల ద్వారా వితౌట్ ప్రాఫిట్ మోటివ్తో వీళ్ళు వర్క్ చేస్తారు. మొత్తం పదమూడు డబ్ల్యూఎల్కి సంబంధించి మనకి డెబ్బై ఎనిమిది మంది మెంబర్లు ఎన్నుకున్నాము. అందులో ఒక వైస్ ప్రెసిడెంటు, ఒక ప్రెసిడెంటు, ఒక వైస్ ప్రెసిడెంట్, అంటే ప్రతి చెరువుకు ఒక ప్రెసిడెంటు, ఒక వైస్ ప్రెసిడెంట్ ఉంటారు. ఆ విధంగా పదమూడు చెరువులకు పదమూడు ప్రెసిడెంట్లు, పదమూడు వైస్ ప్రెసిడెంట్లు, మొత్తం డెబ్బై ఎనిమిది మెంబర్లు అనేది ఈరోజు మనం ఎన్నుకున్నాము. వీళ్ళ పదవీ కాలం ఐదేళ్ళు ఉంటుంది.
ఈరోజు జరిగిన ఎలక్షన్లో అన్నీ ఏకగ్రీవంగా అన్నీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్ర- ప్రతిదీ శాంతియుత వాతావరణంలో జరిగింది. ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు మనం వెంటనే ఎంఆర్ఓ గారు, ఏఈ ఇరిగేషన్ ప్రవీణ్, నేను, ఆ తర్వాత సిఐ గారు తక్షణమే అక్కడికి వెళ్ళి రైతులతో మేము కూడా చర్చలు జరిపి శాంతియుత వాతావరణం జరిగేలాగా ప్రయత్నం చేశాం. అది సఫలీకృతమైంది. పుంగనూరులో పెద్దది పుంగమ్మ చెరువు. ఈ పుంగమ్మ చెరువు కింద ఆయకట్టుదారులు కూడా చాలా యాక్టివ్గా వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఇంకా మన అర్బన్లో ఉన్న మేలుపట్ల చెరువు ఇవన్నీ కూడా రైతులు చాలా ఉత్తేజంగా మమ్మల్ని అడగడం స్టార్ట్ చేశారు, ఎప్పుడు ఎలక్షన్ ఎప్పుడు ఎలక్షన్ అని. వాళ్ళే వచ్చి చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి పాల్గొన్నారు. ఎలక్షన్ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరిగింది. ఎక్కడ కానీ ఎటువంటి సమస్యలు లేకుండా పకడ్బందీగా మనం జిల్లా మండల యంత్రాంగం అనేది పనిచేసింది.